RAJAHMUNDRY urban ఎమ్మెల్యేగా ఎన్నికైన ఆదిరెడ్డి శ్రీనివాస్ నెల రోజులు తిరక్కముందే బీసీ సంక్షేమ వసతి గృహాల్లో సదుపాయాలు కల్పించారని టీడీపీ నాయకులు హర్షం వ్యక్తం చేశారు. వై జంక్షన్లోని బీసీ బాలుర వసతి గృహాన్ని బుధవారం టీడీపీ నాయకులు సందర్శించారు. ఆదిరెడ్డి వాసు బీసీ బాలుర వసతి గృహంలో 22 బాత్రూములకు తలుపులు ఏర్పాటు చేయించారని, దుర్వాసన లేకుండా చర్యలు తీసుకున్నారని కొనియాడారు. కిమ్స్ ఆసుపత్రి సౌజన్యంతో సుమారు 12 నుంచి 15 లక్షలు వెచ్చించి 22 మరుగుదొడ్లు మోక్షం కలిగించారని పేర్కొన్నారు. గతంలో టీడీపీ అధికారంలో ఉన్నప్పుడు మూడంతస్తులతో బీసీ బాలుర వసతి గృహాన్ని నిర్మించారని, తర్వాత వచ్చిన వైసీపీ ప్రభుత్వం పట్టించుకోలేదని విమర్శించారు. నగర కార్యనిర్వాహక కార్యదర్శి మరుకుర్తి రవి యాదవ్, కార్యదర్శి కిలపర్తి శ్రీను, నాయకులు కొల్లి బుజ్జి, రుంకాని విజయ్, కడియాల వీరభద్రరావు, చింతలపల్లి నాని, శామ్, కడియాల శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
బాలుర వసతి గృహానికి గతంలో ఆదిరెడ్డి వాసు గారు మేము అందరం కూడా సందర్శించడానికి వచ్చాం. ఇక్కడి నుంచి ఇద్దరు ముగ్గురు పిల్లలు ఆదిరెడ్డి వాసు గారు గత ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం ఉంటుండగా మాకు రక్షణ లేదండి, ఫుడ్ బాగోలేదండి, బాత్రూమ్లు చాలా దారుణంగా ఉన్నాయని చెప్పి ఇక్కడి నుంచే ఆదిరెడ్డి వాసు గారికి ఎమ్మెల్యే అవ్వకముందు కంప్లైంట్ వస్తే మేము అందరూ కూడా సందర్శించి వచ్చాం. ఆయన కూడా మేము కూడా ఉన్నాం. అప్పుడు గతంలో మీడియా కూడా ఇక్కడ వచ్చి ఇక్కడ పరిస్థితిని చూశారు. ఇవాళకి ఆ రోజుకి చూస్తే బోల్డు తేడా. ఆ రోజు బాత్రూమ్ డోర్లు లేవు, అసలు ముక్కు మూసుకొని 2 నిమిషాలు కూడా బాత్రూమ్ దగ్గర ఉండే పరిస్థితి లేదు. తరచుగా వచ్చి చూసినవన్నీ కూడా ఒక లిస్టు ప్రకారంగా, ఒక పద్ధతి ప్రకారంగా, ఒక ప్రణాళికగా అవన్నీ కూడా మనం సక్రమం చేయాలి, మనం సరి చేయాలనే ఉద్దేశంతో ఫస్ట్ నెల రోజులు అవ్వలేదు, ఇంకా నెల రోజుల్లోనే ఈ బాలురు వసతి గృహానికి కిమ్స్ వారి సహాయార్థం బాత్రూములు ఇంచుమించు దరిదాపు 28 బాత్రూములు మార్చి కట్టించడం జరిగింది. దగ్గర దగ్గర ఇక్కడ 15 లక్షల రూపాయలు ఖర్చు పెట్టడం జరిగింది. అలాగే బాలికల వసతి గృహంలో కూడా 18 నుంచి 19 బాత్రూములు కట్టించడం జరిగింది. అక్కడైతే మరీ దారుణంగా ఆడపిల్లలకి డోర్లు లేని బాత్రూములు వాడే పరిస్థితులు గతంలో ఉంది. గత ప్రభుత్వం ఎంపీ భరతరామ్ గారు బీసీ, అలాగే బీసీ సంక్షేమ శాఖ మినిస్టర్ చెల్లుబోయిన వేణు గారు, వీళ్ళు ఏం చేశారు ఈ బీసీలకి నాకు అర్థం అవ్వట్లేదు. ఎంతసేపు పబ్లిసిటీ పిచ్చి బయట బయట కూడా ఈ సుందరవదనంగా తయారు చేసామని చూడడం తప్ప ప్రజలకు ఏం కావాలి, పేదలకు ఏం జరుగుతుంది, అనాథలకు ఏం జరుగుతుందని ఏ రోజు పట్టుకొలించలేని పరిస్థితి.
గతంలో ఎలక్షన్ ముందు ఎన్నోసార్లు బీసీ హాస్టల్కి చాలాసార్లు రావడం జరిగింది. ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే ఎంపీ భరతరామ్ గారికి, బీసీ సంక్షేమ మంత్రి వేణు గారికి కూడా ఎన్నోసార్లు మేము పత్రికాపూర్వకంగా చెప్పడం జరిగింది. కానీ ఏ రోజు కూడా వారు స్పందించలేదు. ఎలక్షన్ ముందు రోజు మేము వచ్చి మళ్ళీ ఆదిరెడ్డి వాసు గారి ఆధ్వర్యంలో ఇవన్నీ పరిశీలించి రేపు ఖచ్చితంగా అధికారంలోకి వస్తే వచ్చిన వెంటనే ఇవి బాగు చేస్తారని అప్పారావు గారు, వాసు గారు చెప్పడం జరిగింది. నెగ్గిన మరునాడే ఇక్కడికి వచ్చి వీటిని కిమ్స్ హాస్పిటల్ ద్వారా ప్రత్యేకంగా వారు ఇక్కడ కానీ బాలికలు కానీ బాలురు బీసీ వసతి దాంట్లో సుమారు 30 లక్షలతోటి ఈ నెల రోజులు త్వరగా పని పూర్తి చేయాలని చెప్పి వాళ్ళకు కూడా చెప్పి ఇక్కడ బీసీలు పడుతున్న పిల్లలు పడుతున్న కష్టాలను చూసి ఎమ్మటనే స్పందించడం మాకు చాలా ఆనందంగా ఉంది.